హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో అరటికాయ ఫ్రై తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కినాక తిరుగుమాత గింజలు వేసుకోవాలి. నెక్స్ట్ అరటికాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అరటికాయ ముక్కల్ని వేయించుకోవాలి. అరటికాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అరటికాయ ముక్కలు వేగిపోయినాయి. పప్పుల పొడి వేసుకొని మిక్స్ చేసుకుందాం. అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. అరటికాయ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.